అందరూ ఒక్కసారి బలంగా.
గోవిందా! గోవిందా! గోవిందా!
మన వాహనం బేరాలు సార్, మీరు కొంచెం కర్రలు బలంగా కొట్టితే మలుపు తిరిగేస్తాం గోవిందా. అందరూ ఒక్కసారి బలంగా.
గోవిందా! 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 గోవిందా!
గోవిందా!
గోవిందా!
బలంగా పట్టుకొని ఒక్కసారి బలంగా లాగితే.
గోవిందా! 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 ఇంకా తిరగల. ఆ టర్నింగ్ కాడే కష్టం. అదే తిరగడంలే అది. పాపం ఇసుక అన్నీ పోసున్నారు.
టర్నింగ్‌లో ఉండేదేమో.
అవును, అవును. ఆయన రావద్దు, ఆమె లోపల నుంచి. ఆమె అలిగి అడుగుతుందేమో. వాళ్ళ అత్తగారి ఇల్లు కదా ఇది. గోవిందా! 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 వాళ్ళు పాపం లాగదా. ఆయన పిలుస్తా ఉన్నాడు, ఆమె రాదు. పిలుస్తాడు ఆయన. రా అంటే రాదు. వస్తానుండు, వస్తానుండు అంటుందంట. అయ్యోరు చెప్తాడు ఏమే? చిన్నప్పట్లో నుంచి ఇని, ఇని, ఇని. కదలదు. అమ్మగారింటికి ఆడోళ్ళు పోతే వస్తారా? అదే పరిస్థితి. గోవిందా! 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 కదిలితే ఒక రవ్వన్న జరిగితే ఇటు పక్క వచ్చేస్తుంది.
మలుపు తిప్పుదామా వద్దా? మోకులు బలంగా పట్టుకొని బలంగా ఒక్కసారి.
గోవిందా!
గోవిందా. తిరిగింది బా. కదలుతాను. హాయ్ మనోజ్ గారు. Thank you. Govinda.
అందరూ ఒక్కసారి బలంగా.
Govinda, Govinda. Tirupati. Govinda, Govinda, Govinda.
గట్టిగా గోవిందా.
Govinda, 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 Govinda. Govinda, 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 Govinda. ఇంకా ఆడ నుంచి కదిలి యాడ కదా, ఒక రవ్వ అట్ట అయింది అంతే. మా అమ్మ ఆడ పోయింది. మా, నలిగిపోతావు, రామా ఇట. రామా.
ఎప్పుడు ఆడ చూస్తా మెడికల్ షాప్ కాడ. ఇదే ఫస్ట్ టైం ఈ రోజు చూస్తా నేను.
అవునా?
ఈడ ఎంతసేపు నిలబడి.
ఆయన ఎక్కడ తిరగడు. వాళ్ళ అత్తగారి ఇల్లు అది, ఆ మండపం. ఆమె వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మగారింటికి. ఆమె ఆడ మాటలు పెట్టుకుంటుంది. ఆమె రావాలి. గోవిందా, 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 గోవిందా,
భక్తులారా, ఇక్కడ స్వామివారికి
కాదు, Tirupati గోవిందరాజ స్వామి తెరు.
ఉంటుంది. అందరూ మోకులు కింద పెట్టి హారతి వీక్షించి హారతి తీసుకోండి. గోవిందా.
గోవిందా. ఆతను.
మోకులందరూ కింద పెట్టండి స్వామి.
ఆరగింపు మేళం, ఆరగింపు మేళం.
మా అమ్మ రాలేదా? ఇంకా ఇంటికా?
దాని మీద నిలబడుకున్నాను.
గోవింద గోవింద.
గోవిందా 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 గోవిందా.
భక్తులారా, అందరూ స్వామివారి హారతిని తెచ్చుకుంటారు.
ఇదన్నీ దాంట్లో వేసేయాలి. పట్టుకుని ఇది ఒకటే ఇలా చేతులు.
ఇప్పుడు మోకులు చేతికి తీసుకోండి గోవిందా.
గోవిందా.
అందరూ ఒక్కసారి బలంగా గోవిందా. ఇది కొంచెం ఇరుకైన మార్గము, మనం రథాన్ని జాగ్రత్తగా లాగాలి గోవిందా. అందరూ ఒక్కసారి బలంగా
గోవిందా గోవిందా.
బలంగా బలంగా లాగాల.
గోవిందా. గోవిందా.
బలంగా కదిలించండి గోవిందా.
గోవిందా.
నిదానంగా తీసుకుపోదాం గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
నిదానంగా గోవిందా. భక్తులారా, అందరూ బలంగా ఒక్కసారి గోవిందా.
గోవిందా. గోవిందా.
గోవిందా.
గోవిందా.
బలంగా.
గోవిందా.
బలంగా.
గోవిందా.
మోకులు ఊపుతున్నారే కానీ ఎవరు బలంగా లాగట్లేదు గోవిందా. అందరూ ఒక్కసారి బలంగా
గోవిందా గోవిందా. అయ్యో, లాగలేక.
మోకులు ఊపద్దండి గోవిందా, బలంగా లాగాలి గోవిందా.
పాపం. ఆయన కదలొద్దా? గోవిందా.
అందరూ ఒక్కసారి బలంగా గోవిందా.
గోవిందా గోవిందా.
బలంగా గోవిందా.
గోవిందా గోవిందా.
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 బలంగా.
గోవిందా.
బలంగా మోకులు పట్టుకోండి. నిదానంగా నడవండి గోవిందా. నిదానంగా నడవండి గోవిందా. బలంగా మోకులు పట్టుకోండి.
ఏయ్, పక్కరా.
ముందుకు వెళ్ళిపోతాం అట్లా. గోవిందా గోవిందా గోవిందా. గోవిందా. గట్టిగా అండి. గోవిందా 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 గోవిందా.
ఆగకండి గోవిందా, నడవాలి, నడవాలి. గట్టిగా గోవిందా.
గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా. నెమ్మదిగా గోవిందా, నెమ్మదిగా, నెమ్మదిగా. ఇరుకైన రోడ్డు గోవిందా, సైడ్ చూసుకొని నెమ్మదిగా వెళ్ళండి. పోలీస్ సిబ్బందికి, సెక్యూరిటీ సిబ్బందికి రథానికి ఇరువైపులా కొంచెం భక్తుల్ని క్లియర్ చేస్తే బాగుంటుంది గోవిందా.